We welcome you on behalf of Gokul Youth. మా కుర్రవాళ్ళు గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని, గణేష్ ఉత్సవాన్ని బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మొట్టమొదట్లో వీళ్ళు ఏం చేస్తారు అని అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నారు ఏమిటి అనుకునే స్థితికి వచ్చారు వీళ్ళు. మా మటుకు పెద్దలు మేము చేయవలసిన సహాయం, ఆర్థిక సహాయం మేము చేస్తున్నాము. ఈ కుర్రవాళ్ళు మటుకు చక్కగా ఈ కార్యక్రమాలన్నింటినీ అద్భుతంగా చేస్తున్నారు. అంతేకాకుండా ఇందులో ప్రతిరోజు కూడా వేరియస్ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ పెట్టి వాళ్ళ సామర్థ్యాన్ని కూడా పెంచుకుంటున్నారు. దీనివల్ల ఆ యూత్కి ఒక విధమైన కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక డెవలప్మెంటు అది కూడా వస్తుంది ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల. అంచేత మేము వీటిని, ఇలాంటి కార్యక్రమాలు మేము ఎప్పుడైనా ఎన్నాళ్ళు చేసినా ప్రోత్సహిస్తాము. మేము తెర వెనుక ఉండి ప్రోత్సహిస్తాము. Thank you Suman T V.
నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ నిమజ్జనం జరగబోతుంది. సో ఇక్కడ శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. సో ఈరోజు భారీగా అన్న సంతర్పణ జరగబోతుంది. ఈవినింగ్ అయితే నిమజ్జనం ఊరేగింపు కూడా జరగబోతుంది. సో భక్తులందరూ విచ్చేసి అందరూ పాల్గొనాలని నేను కోరుకుంటున్నాము. ఇది పెట్టి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. Okay, thank you.
అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ ని బాగా ప్రోగ్రామ్ బాగా ఇచ్చేస్తున్నారు. ఈ వినాయకుడిని ప్రతి- పది సంవత్సరాలు బట్టి మేము బద్ద- వినాయకుడిని పెడుతున్నామండి. గోకుల్ నగర్ యూత్ అందరూ కలిసి చాలా బాగా జరుగుతున్నది. మాకు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా చాలా దీనిగా చేస్తున్నాము. అందరూ మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని వినాయకుడు బాగా చూస్తున్నాడు. మేము ఎవ్రీ ఇయర్ మంచి మంచి ప్రోగ్రామ్స్ తోని పిల్లలు మంచి ఉత్సాహంతో చేస్తున్నారు. అందరినీ అందరూ పిల్లల్ని ఆశీర్వదించవలసిందిగా మా అందరూ ఆ- ఆహ్వానాన్ని మీరు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇటువంటి పూజలు ఆ, దీపారాధన ఫస్ట్ రోజు పిల్లల గేమ్స్ పెట్టాము, రెండో రోజు దీపారాధన చేసాము, మూడో రోజు కుంకుమ పూజలు చేసాము. ప్రతి దానికి అందరు ఆడవాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసి పిల్లలకి ఉత్సాహాన్ని పెంచారు. అందరూ ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదాలు.
వారికి ధన్యవాదములు. ఎందుకంటే మేము ఈ కార్యక్రమం, ఈ వరసిద్ధి వినాయక మహోత్సవంలో పది సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నాము. ఈ గోకుల్ నగర్ యూత్ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే వీధిలో ఉన్న, ఈ గోకుల్ నగర్లో ఉన్న ప్రజలందరూ ప్రతి సంవత్సరం వారికి ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నారు. అలాగే మనం ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు ఆ, నిష్టగా పంతులు గారు జ- చాలా నిష్టగా ఆ, కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. అలాగే ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఆడవారు, మగవాళ్ళు, పిల్లలు, వృద్ధులతో సహా అందరూ మనకి ప్రోత్సహిస్తున్నారు. ఈ స- ఇది ఈ కార్యక్రమం ప్రతి పది సంవత్సరాలు అయింది ఇప్పటికి. ప్రతిరోజు కూడా కార్యక్రమం చాలా చక్కగా జరుపుతున్నారు. అలాగే ఈ గ్రా ఈ గ్రామంలోని ప్రజలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ ఇప్పటి వరకు కుంకుమార్చన, ఒకరోజు దీపారాధన, ఇవి దీపారాధన ఇవి కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఈరోజు భారీగా అన్న సమారాధన జరుగుతుంది. ఈవినింగ్ మన ఊరేగింపుతో పాటు నిమజ్జనం కూడా ఈవినింగ్ ఉంటుంది. అందరూ భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదములు. అలాగే దీనికి దాతలు ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా జరిపినందుకు ఈ గోకుల్ నగర్ యూత్ వాళ్ళందరికీ ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన పెద్దలందరూ, మన గ్రామ పెద్దలందరూ, ఈ గోకుల్ నగర్ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.
అందరికీ ఇక్కడ మాకు బుజ్జి వినాయకుని పెట్టారు, చాలా బాగుంది. టెన్ ఇయర్స్ పెట్టి పెడుతున్నాం, దినదిన అభివృద్ధి అవుతుంది. అందుగురించి పిల్లలు కూడా మంచి ఉత్సాహంగా అన్ని కార్యక్రమంలోని కూడా చేస్తున్నారు. అలాగే భారీగా అన్న సంతర్పణ కూడా చేస్తున్నాం. చాలా ఇది ఈ ఐదు రోజులు ఒకరోజు
ఏ ఏ విధంగా పూజలు చేశారు ఈ ఐదు రోజులు?
దీపారాధన దీపారాధన చెప్పే చిల్ల పిల్లల చేత ఆటలు,
కుంకుమ పూజ, ఒకరోజు దీపారాధన, పిల్లల చేత ఆటలు, ఇవన్నీ కూడా.
ప్రతి దాంట్లోనే అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు మాకు బాగానే.